దేవునితో సహవాసమునకు చేరినటువంటి మీ అందరికీ నా దేవుని కృప ఈ దినమంతటి కావాల్సినటువంటి విశేషం తన కృపచేత మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి ఉన్నతమైన నీ కృపచేత మీరు మమ్మల్ని నింపి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ సమయంలో తండ్రి, మేము ఉదయాన్నైనా మీ కృపావార్తను ధ్యానించడానికి మీరు మాకు సహాయము దయచేయండి. ప్రభువా, నీకు స్తోత్రం. నిశ్చయముగా మీరు మాతో మాట్లాడండి. ఆ మాటల ద్వారా ఈ దినమంతటిలో ఉన్నతమైన నీ కృపచేత మేము నింపబడి, బలపరచబడి, అనేకులకు దేవునికరముగా మలచబడుటకు మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. నిశ్చయముగా ఈ దినమంతటిలో నా దేవుని కృప మీకును మీ కుటుంబములకును తోడై నిలిచి గొప్ప దేవుని చేత మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట ఇరవై ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనములు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మన జీవితంలో దేవుని సహాయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ దేవుని సహాయము కోసము కొందరు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉంటారు. మరికొందరైతే మాకు దేవుని వల్ల మాత్రమే సహాయము కావాలి, ఆ సహాయము ద్వారా మేము అనేకులకు దీవెనకరంగా మలచబడాలి అని చెప్పి ప్రతి వారు కూడా ఆశపడుతూ ఉంటారు. నిశ్చయముగా మీరు ఆశపడిన రీతిగా నా ప్రభు ద్వారా ఈ దినము మీకు కావాల్సినటువంటి పరలోక సంబంధమైన సహాయము మీ కుటుంబములకును కలుగునుగాక. ఆమేన్. చూడండి, భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది అని అంటున్నాడు. మళ్ళీ అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. అంటే ఇతనికి ఒక నమ్మకం అంటే దేవుని వలన మాత్రమే నాకు సహాయము కలుగుతుంది. దేవుని యొక్క సహాయము అనేది చాలా శ్రేష్టమైనది. ఈ భక్తుడు కోరుతూ ఉన్నాడు, నాకు సహాయము కావాలి. మరి ఇతని జీవితంలో ఇతని జీవితంలో ఏ ఇబ్బందుల కొలిమిలో ఇతను నడిపించబడుతున్నాడో, ఇతడు వేదనకరమైనటువంటి పరిస్థితి అనేది ఇతని జీవితంలో ఏమై ఉన్నదో, అతని జీవితంలో అతడు ఏమైతే కోల్పోయాడో దేవుని ప్రేమ ఆ కుటుంబంలో కానీ తన బంధువుల్లో కానీ అతనికి వచ్చేటువంటి శ్రమల ద్వారా కానీ అతడు ఏమైతే కోల్పోయాడో, అయా నీ సహాయం నాకు కావాలి అని చెప్పి ఆ దేవుని సహాయమును ఈ భక్తుడు కోరుకుంటున్నాడు. కోరుకొని ఏమంటున్నాడంటే, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది, నీ ద్వారే కదా అని చెప్పి కొండల తట్టు ఆయన కన్నులెత్తుచున్నాడు. కొండ అంటే స్థిరమైనది, కదలనిది. ఆ కొండ అనగా స్థిరమైనది, కదలనిది అంటే అర్థము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్థిరమైన వాడు, కదలని వాడు. మన మనసు కదిలిపోతుంది, మన ఆలోచన అది కదిలిపోతుంది, అది ఎప్పటికి కూడా స్థిరంగా అయితే నిలిచి ఉండదు. అందుకే భక్తుడు అంటున్నాడు, నా కనులు నీ వైపు ఎత్తుచున్నాను అంటే దేవాది దేవుని వైపు తన కనులు ఎత్తినప్పుడు, తన మనసు నిలిపినప్పుడు దేవుని ద్వారా మాత్రమే ఈ భక్తునికి సహాయము కలిగినది. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా నీకు సహాయము కావాలంటే మనుషులను ఆశ్రయించవద్దు, తెలిసిన వారి దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. నువ్వు వెళ్ళవలసినది ప్రభు సన్నిధికి. ప్రభువులో ఆయన తట్టు నీ నీ కన్నులే ఎప్పుడైతే ఎత్తుతావో, అంటే ఆయన వైపు నీ మనసు ఎప్పుడైతే తిప్పు తిప్పుతావో అప్పుడు దేవుని వలన నీకు సహాయము కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. దేవుని సహాయము ద్వారా అనేకుల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగాయి. మరి దేవుని సహాయం ఈరోజు నీకు కావాలంటే నీవు కూడా నీ మనసును, నీ ఆలోచనను, నీ యొక్క జీవితాన్ని ప్రభు వైపు తిప్పగలిగితే నిశ్చయముగా దేవుని సహాయము అనేది నీకు కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ఒక సహోదరుడు తన కుమారుడు విషయమై అతడు చాలా వేదనకు గురైపోతున్నాడు. ఎందుకంటే కుమారునికి ఆరోగ్యము బాగాలేదు. ఏ తండ్రైనా కుమారునికి కానీ కుమార్తెకు కానీ బాగాలేకపోతే అతడు చాలా తల తలడిల్లిపోతూ ఉంటాడండి. కానీ ఈ సహోదరుడైతే, బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఈ సహోదరుడైతే తన కుమారునికి అనారోగ్య పరిస్థితి అనేది ఎదురై ఉన్నదండి. అనారోగ్యం నుంచి విడుదల పొందడానికి అనేక మంది వైద్యులను సంప్రదించాడు, కానీ ఫలితము అనేది శూన్యమండి. అయితే ఇతడు తన కన్నులు ప్రభు వైపు ఎత్తి ప్రభువు దగ్గరకు వచ్చి, అయ్యా ఏమైనా నీ వలనైతే నాకు సహాయము దయచేయము అని అడుగుతున్నాడు. అంటే దేవుని దగ్గరకు వచ్చి అనుమానాస్పదంగా, అనుమానముగా అని అడగకూడదండి. నా ప్రభు నాకు సహాయము చేస్తాడనేటువంటి ఒక నమ్మిక చొప్పున నువ్వు రాగలిగితే ప్రభు దగ్గరికి, ప్రభు నీ జీవితంలో ఆయనకు సహాయము చేయగలిగిన వాడు. చూడండి, ఆ తండ్రి అపనమ్మకంతో వచ్చాడు, అవిశ్వాసంతో వచ్చాడు. వచ్చి అంటున్నాడు, ఏమైనా నీ వలనైతే నా కుమారుని బాగు చేయము అని అడుగుతాడు. ప్రభువు అతని సమస్యను చూడలేదండి, అతని బాధను చూడలేదండి, అతని కన్నీళ్లు చూడలేదండి. అతనిలో ఉన్నటువంటి అవిశ్వాసపు ఛాయను అది గ్రహించాడు ప్రభు. వెంటనే ఆ తండ్రితో అంటాడు, నీలో అపనమ్మకమున్నది, నీవు దేవుని నమ్మితే ఆ దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు అని అన్నాడండి. ఆ మాటకు ఆ తండ్రి అంటాడు, అయ్యా నిజమే, నాలో అపనమ్మకం ఉన్నది, అవిశ్వాసం ఉన్నది, ఏదో మీ దగ్గరకు వస్తే మీ ద్వారా మాకు సహాయము కలుగుతుందన్నటువంటి మీ మీద నమ్మిక చొప్పున అది ఇక్కడ ఇక్కడైతే అయింది, లేకపోతే వేరే చోటకి అన్నట్టుగా మాట్లాడినప్పుడు వెంటనే ప్రభు అతని యొక్క అవిశ్వాసం గుర్తించి అంటాడు, నీలో అపనమ్మకం ఉన్నది. ప్రియులారా, మన జీవితంలో దేవుని యొక్క సహాయము అనేది మనకు కావాలి అంటే మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువుని అడిగేటప్పుడు అపనమ్మకంతో అవిశ్వాసంతో ప్రార్థన చేయకూడదు. అవిశ్వాసపు ప్రార్థన అది దేవుని దృష్టికి పాపము అని రాయబడింది. గనుక మనం ఎప్పటికీ కూడా అవిశ్వాసంతో అడగక విశ్వాసంతో మనం ప్రభువుని అడిగినప్పుడు దేవాది దేవుని కార్యాలు మనము పొందుకుంటామండి. వెంటనే తండ్రి అంటాడు, అయ్యా నా కోసం కూడా ప్రార్థన చెయ్యి అని అన్నయ్య అన్న తర్వాత వెంటనే యేసయ్య ఆ పిల్లవాని మీద తన చేయి పెట్టాడండి. ఆ పిల్లవాని దగ్గర పిలిచి గద్దించి ప్రార్థించినప్పుడు ఆ పిల్లవానిలో ఉన్నటువంటి ఆ మూగ చెవిటి దురాత్మ అనేది తొలగిపోయినది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే తొలగిపోయినదో ఆ బిడ్డ బాగుపరచబడ్డాడు. ఇప్పుడు ఈ తండ్రి దేవుని సహాయము కోసము నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నాడు. ఆ కుమారుడు బాగుపరచబడ్డాడు. ఈ రోజున మన జీవితంలో కూడా మన జీవితం కూడా దేవుని యొక్క సహాయము అనేది మనకు కావాలి అంటే మనము కూడా అపనమ్మకంతో కాదండి, అవిశ్వాసంతో కాదండి, విశ్వాసముతో నమ్మిక చొప్పున ప్రభువు మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో అప్పుడు దేవుని కార్యాలు మన కళ్ళ ఎదుట మన జీవితంలో జరుగుతాయి. నిశ్చయంగా ఈ రోజున నీ జీవితంలో దేవుని యొక్క సహాయము నీకు ఏదైతే అవసరమై ఉన్నదో నా ప్రభు నీ ప్రతి సహ అక్కర తీర్చి నీకు ప్రతి సహాయమును అనుగ్రహించి నీ జీవితాన్ని ఆ తండ్రి వలె ఆనంద భరితముగా నిన్ను మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీ సహాయము లేకుండా మేము ఎప్పటికి కూడా సహాయమును పొందుకొనలేము తండ్రి. భక్తుడు నాయన తన కన్నులు, తన మనసు, తన జీవితం నీ వైపు తిప్పినప్పుడు అతనికి నీ ద్వారా సహాయము కలిగినదని మేము లేఖనముల ద్వారా విశ్వసిస్తున్నాము నాయన. ఈ రోజున నీ బిడ్డలకు కూడా ఎవరి ద్వారా అయితే సహాయము వారికి కావాలని కోరుతున్నారో వారి సహాయం కంటే మీ సహాయమును నీ బిడ్డలకు ధారాళముగా అనుగ్రహించండి. ఆ సహాయము ద్వారా బిడ్డల జీవితం ఆనందమయముగా, ఆశీర్వాదకరముగా గంతులు వేయడానికి కృప చేయండి తండ్రి. నీకు స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రతిదినము దేవునితో సహవాసమునకు చెందినటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. లైవ్లో వీక్షించినటువంటి ప్రతి బిడ్డను కూడా మీ సహాయము ద్వారా గొప్ప దీవెన కలుగు చేసి మహిమ పొందుకోమని, ఈ మాటలు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.